నువ్వు రోజుకి 50 నుంచి 100 సార్లు అనవసరంగా ఫోన్ ముట్టుకుంటున్నావా? అయితే నువ్వు బ్రతికున్న శవంతో సమానం. బాధ్యతలు నెత్తి మీద ఉయ్యాలలూగినా వీళ్ళు పట్టించుకోరు. కనీసం ఫోన్ నెంబర్ గుర్తుంచుకునే జ్ఞాపక శక్తి కూడా వీరి దగ్గర ఉండదు. వీరి ముందు ఎంత జ్ఞానులు ఎంత మంచి మాటలు మాట్లాడినా, కుటుంబ సభ్యులు కానీ సమాజంలో కానీ ఎంత మంచి మాటలు మాట్లాడినా వీళ్ళకు వినబడదు. వాళ్ళ ఇంట్లో నుంచి దొంగలు దోచుకొని పోయే వరకు కూడా వీళ్ళకి అర్థం కాదు. నువ్వు ఫోన్ ఎంతసేపు చూస్తున్నావు, ఏం చూస్తున్నావు అనేది ఇంపార్టెంట్ కాదు. ఫోన్ చూస్తూ నువ్వేం చేస్తున్నావు, నీకెంత అది ఉపయోగకరమైంది నీ జీవితానికి అనేది ఇంపార్టెంట్. సో నువ్వు కుటుంబ పరంగా, వృత్తిపరంగా, సమాజపరంగా, ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా నువ్వు ఇలాగే 100 సార్లు ఫోన్ ముట్టుకుంటే నువ్వు బ్రతుకున్న శవంతో సమానమనే అర్థం. ఇప్పటికైనా మించిపోయింది ఏమి లేదు. ఫోన్ పక్కకు పెట్టు, నీ గమ్యాన్ని నువ్వు చేరుకో, నీ లక్ష్యాన్ని నువ్వు టార్గెట్ చేసుకో. లేదు అంటే అడుక్కో తినవలసిన అవసరం వస్తుంది. ఇదే నీ.